ఏం చేస్తుంటామా?
మిరియాల రసము, టమేటాలు, చింతపండు, ఉప్పు తగినంత, ఇవి కలు బాగా ఇట్లా కలుపుకోవాలి.
ఓకే,
నీళ్ళు రెండు గ్లాసులు పోయాలి. ఇది ఉడకబెట్టుకుంటా.
చెప్పు.
ఇది ఉడకబెట్టాలని కలిపింది అంత టమాటో, ఉప్పు, చింతపండు కలిపింది ఒక పది నిమిషాలు ఉడకాలండి. ఉడికిందండి రసము. దానికి కావాల్సిన ఐటెం అండి రసానికి జీలకర్ర, మిరియాలు, తెల్లవాయి ఇవి దంచుకోవాలండి. దంచుకున్న తర్వాత పోపు తిరువాత వేసుకో. ఆవాలండి, ఎండు మిరపకాయలు, కరివేపాకు. ఇవి ఫ్రై అయిన తర్వాత వేగిన తర్వాత దాన్ని మిరియాలు, జీలకర్ర, తెల్లగడ్డ దంచిందండి, అది ఎంచుకోవాలి. ఎంచుకున్న తర్వాత ఈ రసంలో రసంలో వేసి కొత్తిమీర అండి. మిరియాల రసము రెడీ అయింది.